హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, పసుపుతో ఎవరినైనా మీ వశం చేసుకోవచ్చు, అది కూడా కేవలం ఇరవై నాలుగు గంటల్లో. మీరు ఈ ఒక్క పరిహారము చేసి నైట్ పడుకునే ముందు దిండు కింద పెట్టుకుని పడుకున్నారు అంటే ఇరవై నాలుగు గంటల్లో ఎంత మొండి వారైనా అవనివ్వండి, మీ దగ్గరికి ఉరుక్కుంటూ రావాల్సిందే. మీరే కావాలి అంటూ వచ్చి అయస్కాంతంలా అతుక్కుపోవాల్సిందే. మీరు లేకపోతే ఇంకా నాకు జీవితమే లేదు అని చెప్పి మీ దగ్గరే ఉండిపోతారు. అలాంటి ఒక అద్భుతమైన పసుపు పరిహారం అండి ఈరోజు. రూపాయి కూడా ఖర్చు లేనటువంటి చాలా సింపుల్ అయినటువంటి పరిహారం. కానీ రిజల్ట్ మాత్రం కోట్లు ఖర్చు పెట్టినా కూడా రాదండి, అట్లాంటి రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే మనం ప్రేమించిన వారు మన దగ్గర ఉంటే కోట్లు ఇచ్చినా కూడా అంత ఆనందం రాదు. కాబట్టి అలాంటి మనం కోరుకున్న వాళ్ళు మళ్ళీ మన దగ్గరికి వస్తున్నారంటే దాని ముందు, ఆ సంతోషం ముందు కోట్లు ఉన్నా కూడా అవి మనకు ఒక లెక్క కిందకు కూడా రావు. ఈ ప్రేమే చాలు అనిపిస్తుంది. కోట్లు ఖర్చు పెట్టినా కూడా అలాంటి ప్రేమ దొరకదు కాబట్టి. ఇక భార్యాభర్తలు కొన్ని గొడవల వల్ల దూరం అయి ఉంటారు, దూరం దూరంగా ఉంటారు. దగ్గరికి రావాలంటే ఏవో అడ్డొస్తుంటాయి, ఈగో అనా, మాట పట్టింపన, నేనెందుకు వెళ్ళాలి, తనే రావాలి, ఇలా ఉంటాయి కొన్ని. ఇంకొంతమంది ప్రేమికులు మాట మాట పెరిగి దూరం అయి ఉంటారు. ప్రతి చోట ఈగోనే అండి కారణం. ఇద్దరు మనుషులకు మళ్ళీ కలవాలి అంటే ఈగో అన్నది అడ్డుపడుతూ ఉంటుంది. కొన్నిసార్లు గ్రహస్థితులు కూడా అడ్డుపడుతూ ఉంటాయి. ఇలాంటివన్నీ తొలగిపోవాలంటే ఈ పసుపు రెమెడీ అన్నది అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకొంతమంది అంటే ఒకే కాలేజీలో చదువుకోవటం, లేదా ఒకే కాలనీలో, లేదా పక్క పక్కన ఇళ్లలో ఉండటం, తెలిసిన వారు అవ్వటం, అమ్మాయిలు అబ్బాయిలు అంటే అటు సైడు ఇటు సైడు కూడా ప్రేమ ఉంటుంది, ప్రేమించుకుంటుంటారు. కానీ ఓపెన్ అవ్వలేకపోతుంటారు, చెప్పలేకపోతుంటారు. అంటే తను చెప్తే నా ప్రేమని యాక్సెప్ట్ చేస్తుందా, ఒప్పుకుంటాడా లేదా, ఇలా లేదా తనే ముందే ఓపెన్ అవ్వని ఇలా అని వెయిట్ చేస్తుంటారు కొంతమంది. అలాంటి వాళ్ళు కూడా మీరు ఈ పరిహారం చేసి చూడండి, ఇరవై నాలుగు గంటలు మీ ముందు వచ్చి ఓపెన్ అయిపోతారు వాళ్ళు. నువ్వు నాకు కావాలి లైఫ్ లాంగ్, నీతో నేను జీవితం పంచుకోవాలి, నిన్ను నేను పెళ్లి చేసుకోవాలి, నేను నీతో లైఫ్ ఊహించు చేసుకున్నా ఆ లైఫ్లో నువ్వు ఉండాలి అంతే, నా పిల్లలకు తల్లిగానో నా పిల్లలకు తండ్రిగానో నువ్వు ఉండాలి అంతే అన్నట్టు ఓపెన్ అయిపోతారు. మీ లైన్స్ అన్నీ క్లియర్ అయిపోతాయండి ఈ ఒక్క పసుపు పరిహారంతో. మరి ఇక్కడ పసుపుకు ఎందుకు అంత విలువ అంటే చాలా విలువ ఉంటుందండి పసుపుకి. దేవతలకు ఎంతో ఇష్టం పసుపు. ఒక స్త్రీ ముత్తైదు అని చెప్పటానికి పసుపు కుంకుమ, ముఖం నిండా కాళ్ళు చేతులకి పసుపు పెట్టుకుంటే ఆమె నిండు ముత్తైదు అంటారు, కాసింత కుంకుమ బొట్టు పెట్టుకుంటే. ఇక ప్రతి దేవుడి పూజలోనూ శుభకార్యాల్లోనూ పసు పసుపు అన్నది మనం ఉపయోగిస్తూ ఉంటాం.
ఎలా అంటే పసుపు లేని శుభకార్యం ఉండదు. పసుపు మన ఇంట్లోకి వచ్చింది అంటే ఇంకా శుభకార్యం స్టార్ట్ అయిపోయినట్టే. కొంతమంది ఏంటంటే సడన్గా ఆషాఢ మాసం స్టార్ట్ అవుతుందనగా పెళ్ళిళ్ళు ఫం ఏమైనా శుభకార్యాలు అప్పుడు సడన్గా ఫిక్స్ అవుతూ ఉంటాయి ఇళ్లల్లో. అరే ఇంకా ఆషాఢ మాసం వచ్చింది, ఎలా శుభకార్యానికి సంబంధించిన పనులు మొదలు పెట్టకూడదు, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తారు, ఏం లేదు ఒక వంద గ్రాములు పసుపు తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసేయండి ఆషాఢ మాసం రాకనే, ఇక మంచి రోజులు వచ్చేసినట్టే పసుపుని ఇంట్లోకి తీసుకొచ్చారు కాబట్టి ఇక శుభకార్యాలు అన్నవి ఇక మొదలు పెట్టుకోవచ్చు అన్నట్టు చెబుతుంటారు. అంటే పసుపు లేనిది ఏ పని కూడా, ఏ శుభకార్యము కూడా మన జీవితంలో మొదలవదు. పెళ్లికి ముందు కూడా పసుపు దంచితేనే పెళ్లి పనులు మొదలవుతాయి. ప్రతి దానికి పసుపు అంటే అంత ప్రాముఖ్యత ఉంది, ప్రత్యేకత, విశిష్టత, శక్తివంతమైనది. అలాంటి పసుపుతో ఈరోజు మనం ఈ రెమెడీ చేయబోతున్నాము. హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ మీకు రిజల్ట్ అయితే ఖచ్చితంగా వచ్చి తీరుతుందండి. ఇక మీరు ఈ రిజ ఇది ఈ పరిహారం ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అంటే మీరు ఏ రోజైనా ఎప్పుడైనా, అంటే నైట్ మాత్రం చెయ్యాలి, ఏ రోజైనా చెయ్యండి. నాన్ వెజ్ తినొచ్చు, పీరియడ్స్లో చెయ్యొచ్చు. ఒక బ్లాక్ కలర్ పెన్ తప్పించి ఏ కలర్ పెన్ అయినా వాడుకోవచ్చు. మీరు చేసుకోవాల్సింది ఏంటంటే ముందుగా నైటు భోంచేశాక ఇక ఏమీ పని లేదు, ఇంకా మేము పడుకోవటానికి సిద్ధమవుతున్నాం, పడుకోవటం ఒక్కటే మిగిలి ఉంది అన్నప్పుడు ఏం చేస్తారంటే ముందుగా ఒక వైట్ పేపర్ని తీసుకోండి. ఆ పేపర్కి కొద్దిగా పసుపు రాసి అప్లై చేసి దాన్ని ఆరబెట్టేసేయండి. ఎందుకంటే పడుకునేటప్పుడు మీరు ఈ పరిహారం ఏం రెమెడీ చేయబోతున్నారు కాబట్టి అప్పటికి ఈ పేపర్ మీకు సిద్ధంగా ఉండాలి. కాబట్టి తడి పసుపు రాసినప్పుడు పేపర్ తడి అవుతుంది, అది ఆరాలంటే కొద్ది టైం పడుతుంది. కాబట్టి ఈ పేపర్ని ముందుగా సిద్ధం చేసుకోండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారు అంటే ముందుగా ఇలా అయితే ఒక వైట్ పేపర్ని తీసుకుని దానికి ఒక చిటికెడు పసుపులో కొద్దిగా వాటర్ కలిపి పేస్టులా చేసుకోండి. దాన్ని వైట్ పేపర్ మొత్తం మీద అప్లై చేసేయండి ఈ పసుపు పేస్ట్ని. దాన్ని ఏం చేస్తారంటే ఇలా వైట్ పేపర్ని పసుపు రంగు పేపర్లా మార్చేసేయండి. ఇక దాని మీద ఏం చేస్తారు అంటే ఒక సర్కిల్ డ్రా చేసుకోండి. అలా సర్కిల్ డ్రా చేసుకున్నాక పెన్ను ఏ కలర్ అయినా వాడొచ్చండి. ఒక బ్లాక్ కలర్ పెన్ను తప్పించి ఏ కలర్ అయినా కూడా మీరు ఇక్కడ రాయడానికి యూస్ చేసుకోవచ్చు.
ఇక ఇలా సర్కిల్ రాసుకున్నాక ఈ సర్కిల్ని త్రీ పార్ట్స్ కింద డివైడ్ చేయాలండి. ఇలా మూడు భాగాలుగా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక పైన మీ పేరు రాయాలి. ఎందుకంటే ఈ టెక్నిక్, ఈ పరిహారం అన్నది చేస్తున్నది మీరు కాబట్టి ముందుగా మీ పేరు అన్నది పైన రాయాలి. ఇక కింద మీరు కోరుకున్న వ్యక్తి పేరు రాయాలి. మీరు కోరుకున్న వ్యక్తి పేరు రాశాక అంటే కోరిక, వారు మీ జీవితంలోకి ఎందుకు రావాలి, వారు మీ జీవితంలోకి వస్తే మీకు బెనిఫిట్ ఏంటి, మీరు వారు మీ జీవితంలోకి వస్తే మీరు హ్యాపీగా ఉంటారా, సంతోషంగా ఉంటారా, లేదా మీ కష్టంలో వారు ఆదుకుంటారు అన్న ఒక భరోసా మీకుందా, లైఫ్ లాంగ్ వాళ్ళతో ఉంటే మీ లైఫ్ చాలా బాగుంటుంది అన్న ఆలోచన మీకు ఉందా, ఇలా మీ కోరిక ఏదుందో అది ఇక్కడ రాయాలండి. పైన వారి పేరు రాసి కింద మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది ఖచ్చితంగా రాయాలి. అలా రాస్తేనే విశ్వానికి మన కోరిక చేరుతుంది. లేకపోతే మనం దేనికోసం చేస్తున్నాం అన్నది కూడా విశ్వం కూడా గ్రహించాలి కదా. కాబట్టి మన కోరిక ఇలా రాసామంటే ఈజీగా తీసుకుంటుంది విశ్వం కూడా. ఇక్కడ మీ పర్సన్ ఫోన్ నెంబరు, మీరు కోరుకుంటున్న వ్యక్తి, ప్రేమించిన వారు అవ్వచ్చు, భార్యాభర్తలు దూరమైన వారు అవ్వచ్చు, ఎవరైనా. ఇంక కొంతమంది అంటే చూసి లోపల లోపలే ప్రేమిస్తూ ఉంటారు. అంటే చెప్పలేరు, వాళ్ళకి చెప్పాలంటే ఒకలాంటి సంకోచం. కానీ ఇద్దరూ రెండు వైపుల నుంచి ప్రేమించుకుంటూ ఉంటారు. వాళ్ళు ఒకరికొకరు చెప్పాలంటే ఏదో అడ్డు వస్తూ ఉంటుంది, ఏదో సంకోచం, బిడియం, సిగ్గు అన్నది వస్తూ ఉంటుంది, మొహమాటం వెనక్కి లాగుతూ ఉంటుంది. అలాంటప్పుడు సరే తనే చెప్తే బాగుండు కదా అన్న ఫీలింగు. కొన్ని రోజులు అలా వెయిట్ కూడా చేస్తూ ఉంటారు, తనంటే తను బయటపడుతుందేమో చూద్దాం అన్న ఇదిలో. అలాంటి వాళ్ళు కూడా ఇది చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళైతే మీకు ఇది చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్లోనే వారి ప్రేమను మీ ముందు బయటపెడతారు, ఓపెన్ అవుతారు. ఇక వారి మొబైల్ నెంబర్, మీరు కోరుకున్న వ్యక్తి అమ్మాయి అయినా అబ్బాయి అయినా భార్య భర్త ప్రేమికుడు ఎవరైనా రిలేషన్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా అవనివ్వండి, వారి మొబైల్ నెంబర్ ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది కాబట్టి వారి మొబైల్ నెంబర్ ఇక్కడ రాయండి. తర్వాత ఇక్కడ ఈ నెంబర్ నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు, ఈ వ్యక్తి నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు, కాల్ రావాలని కోరుకుంటే కాల్ మీ, లేదా మెసేజ్ రావాలనుకుంటే మెసేజ్ మీ. అంటే కొంతమంది కాల్ చేసే సిచ్యువేషన్లో లేకుండా ఉంటే కూడా మెసేజ్ చేస్తే కూడా చాలు అని కొంతమంది అనుకుంటారు. అలాంటప్పుడు ఇక్కడ ఈ కాల్ మీ ప్లేస్లో మెసేజ్ మీ, లేదా కాలు మెసేజ్ వద్దు, మాకు మనిషి నేరుగా రావాలి, మమ్మల్ని మీట్ చేయాలి, మమ్మల్ని కలవాలి అన్నప్పుడు ఇక్కడ మీట్ మీ. సరే, ఇక కలవటానికి కుదరదు, వాళ్ళు ఎంతో దూరంలో ఉన్నారు, సరే వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్ అని వాళ్ళ ప్రేమను కానీ వాళ్ళు మళ్ళీ మనతో బాగుంటాం అన్న ఒక సందేశాన్ని కానీ మనకు తెలిపితే చాలు అని కొంతమంది అనుకుంటారు. అలాంటప్పుడు కాల్ మీ కానీ మెసేజ్ మీ కానీ, లేదా కలవాలి అన్నప్పుడు మీట్ మీ కానీ ఇలా రాసుకోవాలి. ముందుగా చేస్తున్న మీ పేరు, ఆ తర్వాత మీరు కోరుకున్న వ్యక్తి మొబైల్ నెంబర్, వారి నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు, కాల్ కోరుకుంటున్నారా, మెసేజ్ కోరుకుంటున్నారా, కలవాలని కోరుకుంటున్నారా. కాల్ అయితే మీట్ మీ, మెసేజ్ అయితే మెసేజ్ మీ, కలవాలనుకుంటే మీట్ మీ. ఇక ఆ వ్యక్తి పేరు, ఆ వ్యక్తి మీ లైఫ్లోకి ఎందుకు రావాలని కోరుకుంటున్నారు, దాని వలన మీకు ఉపయోగం ఏంటి, మీరు ఎలా ఉండాలని కోరుకుంటున్నారు, వారు వస్తే మీ జీవితం ఎలా ఉంటుందని మీరు ఊహించుకుంటున్నారు, ఆ కోరిక ఇక్కడ రాయాలి. ఇలా కనుక మీరు రాసి ఈ పేపర్ని రాత్రి నైట్ పడుకునే ముందు మీ దిండు కింద పెట్టుకొని పడుకున్నారు అంటే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో వారి నుంచి కాల్ అయినా వస్తుంది, మెసేజ్ అయినా వస్తుంది. దగ్గరలో ఉంటే నేరుగా వచ్చి మిమ్మల్ని కలుస్తారు. ఇంకా మిమ్మల్ని వదిలి వెళ్ళనే వెళ్ళము అన్న భరోసా, ధీమా అన్నీ కూడా మీకు ఇస్తారు ఈ ఒక్క పసుపు రెమెడీతో, పసుపు పరిహారంతో. అంతటి శక్తి ఉందండి ఈ పసుపుకి, ఇక్కడ రాస్తున్న ఈ పేరు కానీ, ఈ నెంబర్ కానీ, ఈ కోరికకి. ఎందుకంటే విశ్వానికి మనం చెప్పుకుంటున్నాం మన కోరికని, మనలో ఉన్న ఆలోచనలు అన్నింటినీ కూడా అటువైపు పంపుతుంది విశ్వం అన్నది. మనలో ఏం కోరుకుంటున్నాం, తన గురించి ఏం ఆలోచిస్తున్నాం, ప్రతి ఒక్కదాన్ని కూడా వాళ్ళల్లో కూడా సేమ్ ఫీలింగ్స్ వచ్చేటట్టు కనెక్ట్ చేస్తుంది వారి ఫీలింగ్స్కి మన ఫీలింగ్స్కి కూడా. అప్పుడు ఏమవుతుంది, ఇద్దరు ఒక్కటవ్వటానికి చాలా అవకాశం ఉంటుంది.
మీరు ఈ రెమెడీ చేసే ముందు మీ పర్సన్ని మీరు ఊహించుకోండి, తన్ని ఇమాజిన్ చేసుకోండి. అంటే తను ఇలా ఉంటారు, మేమిద్దరూ బాగున్నప్పుడు నాతో ఇంత ప్రేమగా ఉండేవాళ్ళు, ఇలా మాట్లాడేవాళ్ళు అని ఇలా ఇమాజిన్ చేసుకుని మీరు రాయాల్సి వస్తుంది. మీరు ఇలా చేసి ఏం చేస్తారు అంటే రాత్రి అన్నం తిని పడుకునే ముందు ఈ పేపర్ని దిండు కింద పెట్టుకొని పడుకోండి. మీరు ఇలా పెట్టుకొని పడుకున్నారు అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో అండి వాళ్ళు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు.
అయస్కాంతం ఇనుముని ఎట్లా అయితే ఆకర్షిస్తుందో అలా వస్తారు మీ దగ్గరికి. మీరే కావాలి అంటూ వాళ్ళ తప్పు తెలుసుకొని ఇంకెప్పుడు ఇలా నిన్ను బాధ పెట్టను, నిన్ను హ్యాపీగా చూసుకుంటా లైఫ్ లాంగ్ అంటూ మీ వ్యక్తి మీకోసం తిరిగి వస్తారు. అది విడిపోయిన భార్యాభర్తలు అవ్వచ్చు, మాట పట్టింపు వల్ల దూరమైన ప్రేమికులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఇక ఇద్దరు వ్యక్తులు దూరం నుంచి ప్రేమించుకుంటూ అలా ఉండిపోతారు, ఓపెన్ అవ్వలేక. అలాంటి వాళ్ళు కూడా ఈ రెమెడీ చేశారంటే తప్పకుండా ఓపెన్ అయ్యి మిమ్మల్ని పెళ్లి చేసుకుని హ్యాపీగా లైఫ్ లాంగ్ మీతో ఉంటారు. ఇంకా ఈ పేపర్ని ఏం చెయ్యాలి అంటే మరుసటి రోజు నిద్ర లేచాక దీన్ని తీసుకువెళ్ళి ఎక్కడైనా కాల్ చేసేయండి. ఎక్కడైనా కాల్ చేయండి, మీ ఇష్టం, అది పర్లేదు. ఇక అది ఆ బూడిద అన్నది ఎవరూ తొక్కకుండా నీళ్లు కొట్టే అవకాశం ఉంటే నీళ్లు కొట్టేయండి, లేదంటే కాసింత మట్టి వేయండి దాని మీద, అంతే. ఇలా చేశారంటే చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. కాబట్టి ఎవరైతే ఇలా మీరు దూరమైన వ్యక్తుల్ని, కోల్పోయిన వ్యక్తుల్ని మళ్ళీ తిరిగి రప్పించుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఈ రెమెడీ అయితే చేయండి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనం ఈ రెమెడీ అన్నది వ్యక్తి కోసం మాత్రమే చేస్తున్నాం, వస్తువుల కోసం చెయ్యట్లేదు. సామాన్యంగా వస్తువులైనా వ్యక్తులైనా ఏవైనా మనం దగ్గరికి రావాలంటే ఇలాంటి రెమెడీస్ చేస్తుంటాం. ఇది మాత్రం వ్యక్తుల కోసం మాత్రమే అని గుర్తుంచుకోండి. ఇక మీకు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అంటే ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ అవర్స్లో రిజల్ట్ అయితే వస్తుందండి. లేదంటే ఒక లెవెన్ డేస్ లేదా ట్వంటీ వన్ డేస్ అవ్వచ్చు. ఒక ఫార్టీ వన్ డేస్ దాకా చూడండి, మళ్ళీ ఇంకొకసారి చేసుకోండి, మీకు మరింత రిజల్ట్ అయితే నెక్స్ట్ టైం తప్పకుండా వస్తుంది. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సెలవు.